చేసుకోవాలని అది చెప్పారు. నా శరీరం సరి, దీంట్లో 9 రంధ్రాలను నుంచి ఎప్పుడు చూసినా మలినాలు స్రవిస్తూనే ఉంటాయి. ఇది గాలి ఈ సంచిలో నుంచి ఎప్పుడు పూర్తిగా బయటికి వెళ్ళిపోతుందో, ఉచ్ఛ్వాసే న విశ్వాస, బయటికి వెళ్ళిన గాలి మళ్ళీ లోపలికి వస్తుంది అనేది తెలియదు, నమ్మకం లేదు. అది ఎప్పుడో దానికి ఎంతకాలం ఉంటుంది, ఆగిపోతుంది. కాబట్టి అది అంటే ఒప్పుకుంటాను. కానీ బయట ఉన్న జగత్ మొత్తం కూడా మలభాండం అంటారా? మరి ఎప్పుడైతే ఇండివిజువల్ అయినటువంటి నీ శరీరం పంచమహాభూతాలతో చేయబడి వికారాలతో కలిసి ఉన్నటువంటిది మలభాండమైనప్పుడు, బయట ఉండే బ్రహ్మాండం అంతా కూడా అంతే. ఈ బ్రహ్మాండం అని చెప్పడం చాలా ముఖ్యమైన వార్త అది. ఎందుకంటే